సృష్టిలో నవరసాలు మన తల్లి అందరికీ ఇచ్చినమ్మా. పది అయిన కరుణారసం మన కోసం కురిపించుచున్నదమ్మా. అమ్మ నేత్రామృతమ్ము ధారలై జగమంత నిండెనమ్మా. నేత్రాలు కొలిచినంత సర్వులు శోభిల్లుచుందురమ్మా. మూడు నేత్రములందు త్రిమూర్తులు నిలిచెనమ్మా. రజసత్వమో గుణములు ధరించి ధర ఏలుచున్నదమ్మా. ఎరుపు తెలుపు నలుపుగా అమ్మకు నేత్రాలు మెరిసెనమ్మా. నేత్రాలు కొలిచినంత త్రివేణి సంగఫలమిచ్చునమ్మా. అమ్మ నేత్రద్వయమ్ము కొలిచిన శుభములు గల్గునమ్మా. కనురెప్ప మూయకుండా మన తల్లి జగతిని కాచునమ్మా. సౌందర్య లహరి స్మరణ మనమంత చేద్దాము అన్నలారా. భక్తితో పఠించిన కల్గును సౌఖ్యంబు సఖియలారా. కనురెప్ప మూయకుండా చేపలు జగములో దాగినమ్మా. కలువ కన్నులు మోయక మన తల్లి జగమంత కాచునమ్మా. చంద్రుని కిరణమ్ములు అడవపై మేడపై కురియునమ్మా. హీనుడు దీనుడైనా మన తల్లి కరుణ కురిపించునమ్మా. మన్మధుడు అమ్మ కోసం శివునితో యుద్ధమే చేసినమ్మా. అమ్మ వదనారవిందం మన్మధుని విల్లులా ఉన్నదమ్మా. ఈశ్వరునితో యుద్ధము ఎవరైనా నిలువరమ్మా. అమ్మ కృప ఉంది కనుక మన్మధుడు శివునిపై గెలిచెనమ్మా. అమృత వాక్కులింటూ శ్రీవాణి శ్రవణామృతం తాగెనమ్మా. శ్రవణాంజలి త్రాగుచూ లోలకులు ఓంకారం పలికెనమ్మా. సౌందర్య లహరి స్మరణ మనమంత చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గును సౌఖ్యము సఖియలారా.